అన్నమయ్య జిల్లా రాజంపేట టీడీపీలో నాయకుల మధ్య రాజకీయ రచ్చ కొనసాగుతూనే ఉంది. తాజాగా సుగవాసి సుబ్రహ్మణ్యం వర్గీయులతో తనకు ప్రాణహాని ఉందని టీఎన్ఎస్ఎఫ్ పార్లమెంట్ అధ్యక్షుడు పోలి శివకుమార్ మీడియాతో వెల్లడించి డీఎస్పీకి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. రాజకీయంగా ఏదైనా ఉంటే తనతో మాట్లాడాలి, కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేస్తే భయపడే ప్రసక్తి ఉండదని శివకుమార్ వెల్లడించారు.
అధ్యక్షులు జగన్మోహన్ రాజు మరియు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ చమర్తి సురేష్ రాజు గారులపై సుగవాసి వర్గీయులు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయగా దానిని ఖండిస్తూ అదే సోషల్ మీడియా వేదికగా మేము ఆ సాక్ష్యాధారాలు బయటపెట్టమని చెప్పి సవాలు విసరగా, సవాలు విసర విసిరినటువంటి భాగంగానే మరి అనుకున్నట్టు దానికి స్పందించమని చెప్పనేసి మేము అడిగితే ఆధారాలు చూపించక వాళ్ళు వెనక్కి తగ్గడం జరిగింది. మరి ఇది జరుగుతున్నటువంటి ఈ తతంగంలోనే మరి ఈరోజు నలభై ఎనిమిది ఈ సమస్య జరిగి నలభై ఎనిమిది గంటలు గడి గడిచిన తర్వాత ఈరోజు నేను ఇంట్లో లేని సమయంలో, మరి నా తల్లి ఇంట్లో ఉన్నటువంటి సమయంలో నా కొడుకుని చంపుతాము, నీ కొడుకుని చంపుతాము అని చెప్పనేసి సుగవాసి వర్గీయులు కొంతమంది ఇంట్లోకి చొరబడి మా తల్లిని భయ భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. వారందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఏదైనా ఉంటే రాజకీయంగా నాతో తేల్చుకోవాలి, కానీ నేను ఇంట్లో లేని సమయంలో నా తల్లిని భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తే మాత్రం జాగ్రత్త. ఇటువంటి తాటాకు చప్పుళ్లకు భయపడే ప్రసక్తే లేదు. ఈరోజే గౌరవ డిఎస్పి గారిని రాజంపేటలో కలవడం జరిగింది. మరి నాకు సుగవాసి వర్గీయులతో కొంతమందితో ప్రాణహాని ఉంది, నాకు నా కుటుంబానికి రక్షణ కల్పించమని చెప్పనేసి వారికి వ్యక్తిగతంగా ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ఇదే విషయాన్ని మీడియా ముఖంగా కూడా ఒక పార్టీ కార్యకర్తగానే నేను ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలకు నేను ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను. ఏదైనా వస్తే ఫేస్ టు ఫేస్ తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఇటువంటి బెదిరింపు చర్యలకు పాల్పడితే మాత్రం సహించే ప్రసక్తే లేదు. అంతకు అంత రెట్టింపే ఉంటుంది కానీ తగ్గే ప్రసక్తే లేదని చెప్పనేసి మీడియా ముఖంగా హెచ్చరిస్తాను.